Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని ఈజీగా పర్ఫెక్ట్గా బాడీకి సెట్ అయ్యే విధంగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. సైజ్ బ్లౌజ్ ఉంటే చాలు, ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఈజీగా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ పీస్ని కట్ చేసుకుందాం. ముందుగా క్లాత్ ఇలా వేసుకొని ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ ఆపోజిట్లోను జాయింట్ మన వైపు ఉండేలాగా చూసుకొని ఇక్కడ కింద పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఎందుకు అంటే కింద క్లాత్ ఎగుడు దిగుడు ఏం లేకుండా సమానంగా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు జాయింట్ వైపు నుంచి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మళ్ళీ పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. ఎందుకు అంటే ఖర్చు కోసం. ఈ విధంగా లైన్ గీసుకొని ఈ లైన్ నుంచి మనము బ్లౌజ్ యొక్క పొడవు చూసుకోవాలి. ఇది సైజ్ బ్లౌజ్ అండి. సైజ్ బ్లౌజ్ని ఇలా రివర్స్లో తీసుకొని ఈ టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగంలోకి పట్టుకొని ఈ లైన్ నుంచి ఎంతవరకు పొడవు ఉందో చూసుకొని కుట్టు వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా కుట్టు వరకు ఒక మార్కు చేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ కుట్టు వరకు ఒక లైన్ గీసి మళ్ళీ ఖర్చు కోసం పావించి ఎక్స్ట్రా ఇలా మార్కు చేసుకొని మళ్ళీ ఒక లైన్ గీసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు ఈ విధంగా పట్టుకొని కుట్టు వరకు ఒక మార్కు చేసుకోవాలి. రెండు సమానంగా పట్టుకొని కుట్టు వరకు మార్కు చేసుకొని 1 ఇంచు టక్స్ కోసం పెట్టుకోవాలి, 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని నడుము లూజ్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంక పొడవు ఈ లైన్ నుంచి పైకి ఈ విధంగా పట్టుకొని చూసుకోవాలి. కుట్టు వరకు ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకొని ఇక్కడ ఈ విధంగా లైన్ గీస్తున్నాను చూడండి. పైకి బ్లౌజ్ మెజర్మెంట్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి నుంచి ఖర్చు వరకు ఇలా లైన్లు గీసుకోవాలి. ఇప్పుడు నెక్కు పొడవు ఎంత ఉందో ఈ విధంగా చూసుకోవాలి. నెక్కు పొడవు ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు నెక్కు 2.5 పెడుతున్నాను. ఇక్కడ కూడా 2.5 పెడుతున్నాను. షోల్డర్ 3 ఇంచులు పెడుతున్నాను. నెక్కు షోల్డర్ మొత్తం కలిపి 5.5 ఇంచులు పెట్టాను. ఇక్కడ ఈ 2.5 దగ్గరికి లైన్ గీసుకొని ఇక్కడ నెక్కు పొడవు ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్కు పొడవు వెడల్పు వచ్చేసాయి. షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్కు 6 ఇంచులు మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్ వరకు ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి చంక పొడవు దగ్గరికి ఇలా లైన్లు గీసుకోవాలి. ఇప్పుడు మనకు చంక పొడవు కరెక్ట్గా వచ్చింది.
నెక్ రౌండ్గా ఈ విధంగా తీసుకొని చంకలోతు దగ్గర 1.25 దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ ఒక లైన్ గీస్తున్నాను. ఈ విధంగా లైన్ గీసుకొని షోల్డర్ కిందికి 1.5 దగ్గర మార్కు చేసుకొని ఖర్చు 2 ఇంచులు పెట్టాం కదా, అక్కడి నుంచి 1.25 దగ్గర నుంచి ఇక్కడ 1.5 దగ్గర మార్కు చేసాం కదా, అక్కడికి ఈ విధంగా చంకలోతు ఇలా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క చంక లూజు కరెక్ట్ మనం తీసుకున్న చంక లూజు కరెక్ట్గా ఉందా లేదా చూద్దాం. ఈ విధంగా టేప్తో ఇలా చూసుకోవాలి. ఇక్కడ కూడా అదే విధంగా ఇలా చూసుకుందాం. మనకు 7.5 వచ్చింది చూడండి, ఇక్కడ కూడా 7.5 వచ్చింది. ఈ విధంగా చూసుకొని ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు మనం టక్స్ వేస్తాం కాబట్టి చెస్ట్ లూజు ఆటోమేటిక్గా వస్తుంది. చెస్ట్ లూజు సపరేట్గా తీసుకో అవసరం లేదు, అందరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈజీగా ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ని ఇలా ఈజీగా కట్ చేసుకోండి. మనం బ్యాక్ పార్ట్లో ఈ పర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇక్కడ నెక్కు దగ్గర మిగిలిన క్లాత్ని మనం ఉక్స్ కాజా బెల్ట్గా కట్ చేసుకుందాం. ఈ విధంగా ఉక్స్ కాజా బెల్ట్ వచ్చేసింది. ఇది ఉక్స్ రెండు ఉక్స్ కాజా బెల్ట్ రెండు వచ్చేసాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్లో వేసుకోవాలి. మనం cross cut blouse కట్ చేస్తున్నాం కాబట్టి క్రాస్లో వేసుకొని ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేసుకోవాలి, కానీ నేను చేయట్లేదు. ఈ విధంగా మొత్తం అంతా డ్రా చేసుకొని నెక్కు పొడవు దగ్గర నేను డ్రా చేయట్లేదు, ఫ్రంట్ నెక్ దగ్గర. ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ పొడవు చూసుకొని డ్రా చేస్తాను. ఇక్కడ చంక భాగం దగ్గర ఈ విధంగా డబ్బాలాగా గీస్తున్నాను మనకు గుర్తుండే విధంగా. చూడండి ఫ్రెండ్స్, లోతు తీసుకునేటప్పుడు మనకు తెలిసే విధంగా ఇలా గీసాను. ఇప్పుడు మనం ఇక్కడ షేప్ బెల్ట్ వేస్తాం కాబట్టి 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ 2 ఇంచుల దగ్గరికి ఇలా లైన్ గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడికి లైన్ గీసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీసుకుందాము. ఇక్కడ ముందు ఖర్చు కోసం పావించి ఇలా లైన్ గీసాను. ఈ పావించు నుంచి కిందికి, ఈ లైన్ నుంచి కిందికి మనం ఫ్రంట్ నెక్కును చూసుకోవాలి. అది ఖర్చు కోసం మాత్రం పెట్టాను. ఇక్కడికి వచ్చింది పావించు ఖర్చు కోసం ఈ విధంగా పెట్టుకొని ఇలా లైన్ గీస్తున్నా. ఫ్రంట్ నెక్కు పైకి ఈ విధంగా గీస్తున్నాను చూడండి.
పైకి కూడా ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్లు గీసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రంట్ నెక్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు తీసుకుందాము. ఇక్కడ నుంచి 2.5 దగ్గర ఒక మార్కు చేసుకొని కిందికి హాఫ్ ఇంచ్ దగ్గర మార్కు చేసుకోవాలి. ఈ 2.5 నుంచి 3 ఇంచుల దగ్గరికి ఒక మార్కు చేసుకోవాలి. ఈ 3 ఇంచుల లైన్ ఒక లైన్ ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఈ విధంగా చూసుకోండి. ఇలా కూడా ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర మార్కు చేసుకొని మనం ఇందాక 3 ఇంచుల లైన్ గీసాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఈ 1 ఇంచు దగ్గరికి, ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గరికి ఈ విధంగా కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ ఈజీగా ఈ విధంగా తీసుకోవచ్చు. ఇక్కడ నెక్ రౌండ్గా పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా నెక్కు తీసుకొని ఇప్పుడు చంక భాగం దగ్గర బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ చంక లోతు పావించు లోతు ఎక్కువగా తీసుకోవాలి. ఈ విధంగా ఇలా పావించు లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి ఈజీగా ఇలా. ఇప్పుడు ఈ విధంగా అన్నీ తీసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఇలా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో మనము ఫ్రంట్ పార్ట్ పొడవు చంక భాగంలో పావించు లోతు ఎక్కువ తీసాము. ఫ్రంట్ నెక్కు ఈజీగా ఇలా తీసుకుంటే మనకి ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకోండి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని మనం హ్యాండ్ కటింగు మన ఛానల్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. షేప్ బెల్ట్ కోసము క్లాత్ని ఇలా వేసుకొని ఇక్కడ 3.75 ఇంచు దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. లోపలికి కూడా 3.75 ఇంచు ఇక్కడ మార్కు చేస్తున్నాను చూడండి. ఈ 3.75 ఇంచు దగ్గర పొడవు 2.5 ఇంచుల దగ్గర మార్కు చేస్తున్నాను. షేప్ బెల్ట్ యొక్క పొడవు 10.5 తీసుకుంటున్నాను. ఈ లాస్ట్కి పొడవు లాస్ట్కి 2.75 ఇంచు దగ్గర మార్కు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ 2.75 దగ్గరికి ఇలా లైన్ గీసి ఈ 3.75 ఇంచు నుంచి 2.5 దగ్గరికి లోతు తీసుకొని 2.75 ఇంచుకి ఈ విధంగా కలుపుకుంటే మనకు షేప్ బెల్ట్ ఈజీగా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం 10 బ్లౌజులైనా సరే ఈజీగా ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకొని సెట్ చేసుకొని ఈజీగా ఇలా 10 బ్లౌజులైనా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండింటిని సమానంగా వేసుకొని భుజాలు జారకుండా ఉండేందుకు ఇక్కడ ముందు వైపుకు ఈ విధంగా పావించు లోతు పావించు క్రాస్లో ఇలా గీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా భుజాలు జారకుండా ఉంటాయి. ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ని ఈ విధంగా వేసుకొని లైనింగ్ క్లాత్ దానిపైన పెట్టుకొని ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా కొంచెం క్లాత్ను ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను కూడా ఇలా క్రాస్లో వేసుకొని కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా వేసుకోకూడదు, క్రాస్లో వేసుకొని కట్ చేసుకుంటే మనకు ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్లోనే కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా కట్ చేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. నా వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much friends. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much friends. ఈ విధంగా వచ్చాయి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది back part. Thank you.